మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అంటే మన అసలు సిసలైన పండుగ కాబట్టి మనము ఇలా ఈ శుభాకాంక్షలు అనేవి చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు ఇరవై రెండు అంటే వచ్చే వారం, వచ్చే వారం తర్వాత సోమవారం మీకు శ్రీరామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ. మీకు ఇందులో ఉండే గమ్మత్తైన విషయాలు అంటే మీరు న్యూస్ రిపోర్ట్స్లో చదివి ఉంటారు, కానీ కొన్ని విషయాలు, కొన్ని కీలకమైన విషయాలు మీరు అబ్జర్వ్ చేశారనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అయోధ్య వెళ్ళలేకపోయారు, జనవరి ఇరవై రెండు మీరు అయోధ్య వెళ్ళలేరు, మీరు ఏం చెయ్యవచ్చు, ఆల్టర్నేటివ్ ఏమిటి అంటే చూడండి, కుంభకోణం అంటే తమిళనాట ఉండే ఒక అద్భుతమైన ప్రాంతము మీకు కుంభకోణం అనబడే నగరం, మీకు సిటీ ఆఫ్ టెంపుల్స్ అని అంటారు, మీకు అద్భుతమైన ఆలయాలు. ఇక్కడ రామస్వామి ఆలయము అని చెప్పి ఒక ఆలయం ఉంది, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఇక్కడ ఈ ఆలయములో మీరు ఈ శ్రీరాముడి దర్శనము చేసుకున్నారనుకోండి, అంటే ఈ ఒక ఆలయం యొక్క సందర్శనము వంద అయోధ్య ఆలయాలకు సమానము అని చెప్పి చెప్తారు. కాబట్టి కుంభకోణము పరిసర ప్రాంతాల్లో ఉండే telugu వాళ్ళు, తమిళ వాళ్ళైతే ఎలాగో వెళతారు. సో మీకు కావాలంటే అంటే అయోధ్య వెళ్ళలేకపోయామని బాధ అనిపిస్తే మీరు కుంభకోణంలో ఉండే రామస్వామి ఆలయానికి వెళ్ళొచ్చు. ఇప్పుడు చూడండి, నేపాల్లో గందకీ నది అని చెప్పి చెప్తారు, ఒక వీడియోలో కూడా నేను మాట్లాడాను. ఇక్కడ మీకు శాలిగ్రామము అని చెప్పి దొరుకుతుంది. అంటే రాయి, ఆ రాయిని మీరు రెండుగా మీరు ఇలా ముక్కలు చేస్తే లోపల మీకు విష్ణు చక్రం ఉంటుందండి. సో దీన్నే శాలిగ్రామము అంటారు. వీళ్ళు ఈ రామాలయము నిర్మించాలన్నప్పుడు మీకు ఆ విగ్రహం కావాలి కదా, శ్రీరాముడి విగ్రహము, అలాగే మీకు సీతమ్మదేవి విగ్రహం కావాలి. ఏ రాయిని మీరు వాడాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు చూడండి ఎంతమంది నిపుణులు ఉన్నారు అంటే ఈ ప్రాజెక్టులో మీకు చాలా చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయము మన యొక్క సాంప్రదాయాలు. అంటే ఒకప్పుడు మన ఆర్కిటెక్చర్ ఎలా ఉండేది, ఇప్పుడు ప్రపంచంలో మీకు the greatest architecture, greatest temples, greatest monuments అంటే భారతదేశం గురించే కదా మాట్లాడతారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఉండే ఆలయాలు, ఒక మధురై మీనాక్షి గుడి అనండి, లేదా చిదంబరము అనండి, అరుణాచలము, ఇలాంటి మీకు శ్రీరంగం, శ్రీరంగం గురించి ఖచ్చితంగా చెప్పాలి. ఇంతంత పెద్ద ఆలయాలు మీకు అద్భుతమైన నిర్మాణాలు జరిగాయి. అంటే గ్రామ గ్రామాలు, రాజ్యాలలో ఉండే ప్రజలు వీళ్ళందరూ వచ్చి పాలు పంచుకొని అంతంత పెద్ద ఆలయాలను నిర్మించారు. ప్రపంచంలో ఏ దేశంలో ఎప్పుడూ కూడా ఇలాంటి ఆలయ నిర్మాణాలు అనేవి జరగలేదండి, ఎప్పుడూ జరగలేదు. సో అలాంటిది మీకు దక్షిణ భారతదేశంలో ఇంత గొప్ప ఆలయాలు ఉన్నప్పుడు మీకు ఉత్తర భారతదేశంలో సోమనాథ్ అని మాట్లాడతాం, ద్వారకా అని మాట్లాడతాం, కానీ ఇలాంటి ఆలయ నిర్మాణాలు వాళ్ళు ఎవరు ఎప్పుడూ కూడా చెయ్యలేదు. సో ఇప్పుడు మీకు దక్షిణ భారతదేశంలో ఉండే ఈ గుడ్లకు దీటుగా మీకు అక్కడ రామ మందిరం తయారవుతుంది. మరి అందులో శ్రీరాముడి విగ్రహము అలాగే సీతమ్మదేవి విగ్రహం కావాలి.
సో వీళ్ళు ఏం చేశారు ఎక్స్పర్ట్స్, నేరుగా గందకీ నది దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఈ సాలి గ్రామానికి సంబంధించిన మీకు రాళ్ళు ఉంటాయి చూసారా, సో వీటిని వీళ్ళు తీసుకున్నారు. ఎందుకు అంటే అరవై మిలియన్ సంవత్సరాల క్రితము మీకు తయారైన రాళ్ళు అండి. అంటే ఆ రాళ్ల యొక్క ఆ ఫౌండేషన్ అంటాం చూసారా, ఆ స్ట్రక్చర్ అంటాం చూసారా, సిక్స్టీ మిలియన్ ఇయర్స్ అగో అండి, అంత పురాతనమైన రాళ్ళు. సో దాని నుంచి మీరు విగ్రహాన్ని తయారు చేస్తున్నారనుకోండి, ఇది ఎంత గొప్ప విషయము. అంటే మీరు కార్బన్ డేటింగ్ చేశారనుకోండి, సిక్స్టీ మిలియన్ ఇయర్స్ అగో అని చెప్పి ఉంటుంది. అంటే ఒకప్పుడు అక్కడ మీకు సముద్రాలు ఉండేవి, హిమాలయాల్లో నేపాల్ అనబడే దేశంలో సముద్రాలు ఉండేవండి. సో మీకు అక్కడ ఇలాంటి రాళ్ళు దొరుకుతాయి, వాటిని తీసుకువచ్చి ఇవాళ వీళ్ళు ఏం చేస్తున్నారు, రాముడి విగ్రహం సీతమ్మ దేవి విగ్రహాన్ని వీళ్ళు చెక్కారు, ఇవాళ అక్కడ ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారు. ఇలా మీరు చూశారనుకోండి, ఈ రామ మందిరము అనేది మీకు డెబ్బై ఎకరాలు. డెబ్బై ఎకరాల్లో వీళ్ళు ఎలా ఆలోచించారు, మీకు ఎక్కడ చూసినా కూడా గ్రీనరీ, అంటే పచ్చదనం, మీకు సెవెంటీ పర్సెంట్ గ్రీనరీయే కనిపిస్తుంది, థర్టీ పర్సెంట్ మాత్రమే మీకు నిర్మాణము అనేది ఉంటుంది. మీకు ఇందులో ఉన్న గొప్పతనం ఏంటి, ఎటువంటి స్టీలు వాడలేదు, అయర్న్ వాడలేదు. వీళ్ళు పింక్ శాండ్ రాక్స్ అని అంటారు. Pink sand rocks, granite, granite అన్నప్పుడు ఇక్కడ తెలంగాణ నుంచి కూడా వీళ్ళు రాళ్లను తీసుకు గ్రైనైట్ని తీసుకువెళ్ళారు. మీకు భారతదేశంలో మూల మూల ఉండే ప్రజల యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ఈ రామ మందిరంలో ఉందండి. మీకు మూడు ఫ్లోర్లు అన్నప్పుడు ఎన్నో ఆలయాలు. మనం ఏం ఆలోచిస్తాము, ఒక రామ మందిరం అనుకుంటాం. హనుమంతుడి విగ్రహము ఎంత పెద్దది అంటే హనుమంతుడి దర్శనము చేసుకున్నాక మీరు ఈ రామాలయంలోకి వెళ్ళవచ్చు అంటారు. అలాగే రామాయణ రచనకర్త వాల్మీకి ఒక ఆలయం ఉంది, విశ్వామిత్రుడికి ఒక ఆలయం ఉంది, వశిష్ఠుడు యోగా వశిష్ఠ అని మాట్లాడతాం. అంటే రాముడు డిప్రెషన్లో ఉన్నప్పుడు అతనికి యోగా వశిష్ఠ అనబడే ఒక అద్భుతమైన శాస్త్రాన్ని చెప్పి, ఇలా కాదురా నాయనా, నువ్వు ఈ ప్రపంచాన్ని పాలించడానికి పుట్టినవాడివి, నువ్వు ఈ చిన్న చితకా విషయాలకి బాధపడకూడదని చెప్పి మీకు వశిష్ఠుడు అంటే వాళ్ళ గురువు, వాళ్ళ కుల గురువు, ఆయన ఇచ్చిన జ్ఞానము రాముడిలో ఉంది. సో వీళ్ళందరికీ కూడా ఎన్నో ఆలయాలు వీళ్ళు లోపల నిర్మించారండి. మీకు మూడు ఫ్లోర్లు ఉంటాయి. ఈ మూడు ఫ్లోర్లు కూడా అంటే మీకు చంద్రకాంత్ సోంపురా అంటారు. మనకు మన దేశంలో one of the greatest architects, chief architect ఈయనే, చంద్రకాంత్ సోంపురా ఫ్యామిలీ అంటే. అలాగే మీరు చూసారనుకోండి, ఈ నిర్మాణం ఎవరు చేస్తున్నారు అంటే మీకు లార్సన్ అండ్ టూబ్రో, ఒక దిగ్గజ సంస్థ. సో వాళ్ళు ఈ నిర్మాణ పనులు చేపట్టారు. అలాగే టాటా కన్సల్టెన్సీ ఇంజనీరింగ్ లిమిటెడ్ అండి, వీళ్ళు మొత్తము డిజైనింగ్, ఈ డిజైనింగ్ ఎంటైర్ ఆలయ నిర్మాణానికి ఆ డిజైనింగ్ అనేది టాటాస్ ఇచ్చారు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇందులో ఉండే అద్భుతమైనండి. అంటే ఒక పురాతన ఆర్కిటెక్చర్, మీకు దానికి సంబంధించిన సిస్టమ్స్ మీకు ఆగమ శాస్త్రాలకు సంబంధించిన ఎన్నో ప్రక్రియలు మీకు ఇందులో, అంటే మనము ప్రణాళికలు అంటాం, వాటిని మీరు చూడొచ్చు. మీకు ఏకంగా మూడు వందల తొంభై రెండు పిల్లర్స్ ఉంటాయండి. త్రీ నైంటీ టూ పిల్లర్స్, పన్నెండు ద్వారాలు ఉంటాయి. వీటినంతా మీరు గమనించారనుకోండి, మీకు యంగ్ టీం అండి, ఐఐటి చెన్నై అనండి, ఐఐటి ముంబై, అలాగే హైదరాబాద్కు చెందిన Hyderabad National Geophysical Research Institute అంటారు. అంటే ఒక యంగ్ టీము, మీకు చాలా అనుభవం ఉన్నవాళ్ళు ఒకవైపు, అలాగే డిజైనింగ్లో ఒక యంగ్ టీం. ఇది ఎలా ఉండాలి, భారతదేశంలో మూల మూల ఉండే నిపుణులందరూ కూడా కలిసికట్టుగా ప్రపంచంలో ఇలాంటి ఒక నిర్మాణాన్ని ఎవరూ చూడకూడదు అన్నట్టుగా ఈ రామ మందిరాన్ని ఏకంగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎటువంటి స్టీలు, ఎటువంటి ఐరన్ లేకుండా మీకు ఒక అద్భుతాన్ని వీళ్ళు సృష్టించారండి. అంటే రేపు భారతదేశం యొక్క ఆధ్యాత్మిక రాజధాని ఏది అన్నప్పుడు దక్షిణ భారతదేశం అని అంటారు కదా, కాదు కాదు, ఉత్తర భారతదేశంలో ఉండే రామ మందిరమే మీకు ఈ స్పిరిచువల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా, భారతదేశం యొక్క ఆధ్యాత్మిక రాజధాని మీకు అయోధ్య అని చెప్పడానికి వీళ్ళు ఏకంగా నూట అరవై ఒక్క అడుగుల ఎత్తులో ఈ గుడి నిర్మాణం చేశారు. అంటే ఏంటి, ఇవాళ భారతదేశంలో ఎత్తైన ఆలయాలు అన్నారనుకోండి, మీకు శ్రీరామ మందిరమే నంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది. అంటే మీకు ఏన్షియంట్ టెక్నాలజీ, మోడర్న్ థింకింగ్, మీకు modern experts, at the same time ఒకప్పుడు వేల సంవత్సరాల క్రితము ఆలయ నిర్మాణాలు ఎలా జరిగేవి, ఒక కేదార్నాథులో అంత హైట్లో ఒక శివాలయాన్ని ఎలా నిర్మించారు, ఇలా ప్రపంచములో ఉండే భారతదేశంలో ఉండే అతి గొప్ప ఆలయాలనంతా కూడా పరిశీలించి వాటికి సంబంధించిన డిజైనింగ్ని తీసుకొని ఇవాళ వీళ్ళు ఇలాంటి ఒక అద్భుతమైన రామ మందిరాన్ని వీళ్ళు నిర్మించారు. అంటే ఇదే మామూలు విషయము కాదండి. అలాగే అన్నపూర్ణి అని నిన్న మాట్లాడాను, ఈ చిత్రాన్ని బ్యాన్ చెయ్యమని కూడా నేను ఆ వీడియోలో మాట్లాడాను. అన్నపూర్ణి అనబడే ఒక ప్రత్యేకమైన అన్నదానానికి సంబంధించిన ఒక బిల్డింగ్ కూడా ఉందండి. ఎప్పుడు వెళ్ళినా మీరు ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా కూడా అక్కడికి వెళితే మీకు అన్నదానము ఎప్పుడు కూడా. ఇప్పుడు కాశీ గురించి మాట్లాడతాం, ఏ టైంలో మీరు వెళ్ళినా కూడా కాశీలో మీకు ఆహారము లేకపోవడం అనేది ఉండదు. ఏదో ఒక ఆశ్రమంలో మీకు ఆహారాన్ని అందిస్తారు. అలాంటి ఒక ప్రక్రియే మీకు శ్రీరామ మందిరంలో కూడా జరగడం అనేది ఒక చాలా గొప్ప విషయము. మరి వచ్చే వారము తరువాత మీకు సోమవారము మీకు ఈ ప్రాణ ప్రతిష్ఠ అనేది జరిగిపోతుంది. మరి దీని మీద ఈ అనుభవాన్ని ఈ ఎమోషనలీ ఒక్కొక్కరు ఫీల్ అవుతున్న హిందువులుగా చాలా గొప్పగా గర్వంగా చెప్పుకునేవాడు, హిందువులని అనకూడదు, భారతీయులు. ఎందుకంటే ఇందులో ఎంతోమంది ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు కూడా పాలు పంచుకొని ఉన్నారు. కాబట్టి అందరూ కలిసి ఇంత గొప్ప నిర్మాణాన్ని చేశారు. మరి దీని మీద అసలు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒక్కసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.